దలైలామా బౌద్ధ మతంలో అత్యున్నత, అత్యంత పవిత్రమైన మత గురువు. ఇప్పుడు ఈ పేరు చుట్టూ వివాదం వినిపిస్తోంది. దలైలామా పదిహేనవ వారసుడు ఎవరు అనే దాని చుట్టూ మాటలు తూటాల్లా పేలుతున్నాయి. వారసుడిని ట్రస్ట్ ఎంపిక చేస్తుందని ప్రస్తుత దలైలామా అంటుంటే తమ ఆమోదంతోనే జరగాలని చైనా పట్టిన పట్టు వీడడం లేదు. మధ్యలో ఎంటర్ అయిన భారత్ మీద కూడా చైనా ఫైర్ అవుతోంది. ఇంతకీ వివాదం ఏంటి? అసలు చైనా ఎందుకు ఇదంతా చేస్తోంది?
దలైలామా వారసత్వంపై కొత్త రగడ. దలైలామా వారసత్వం ఎంతో ప్రత్యేకం. వారసుడిపై ట్రస్ట్దే అధికారమన్న దలైలామా. దలైలామా ప్రకటనపై చైనా తీవ్ర ఆగ్రహం. అసలు దలైలామా వారసత్వంలో వివాదమేంటి? చైనా ఎందుకు భారత్కు వార్నింగ్ ఇస్తోంది? టిబెటన్ల ఆధ్యాత్మిక నాయకుడు దలైలామా వారసత్వంపై ప్రపంచమంతా ఆసక్తి చూపిస్తోంది. ఒకపక్క టిబెట్ ఆధ్యాత్మిక గురువు దలైలామా, మరోపక్క ఆధిపత్యం కోసం ఆరాటపడుతున్న చైనా. ఈ ఇద్దరి మధ్య నెలకొన్న వివాదం రోజురోజుకు రగులుతోంది. దలైలామా వారసుడి ఎంపిక విషయంలో చైనా కఠిన వైఖరితో కనిపిస్తూ ఉండగా, దలైలామా మాత్రం తన ట్రస్ట్కే అధికారం కట్టబెట్టారు. ప్రస్తుత దలైలామా తొంభైవ వసంతంలోకి అడుగుపెట్టారు. ధర్మశాలలో జరుగుతున్న అంతర్జాతీయ బౌద్ధ సదస్సులో తన వారసత్వంపై దలైలామా కీలక ప్రకటన చేశారు. తాను పునర్జన్మ తీసుకుంటాను అని, తన తర్వాతి వారసుడిని ఎవరు ఎంపిక చేయాలనే నిర్ణయాన్ని చైనా ప్రభుత్వం కాకుండా ఓ ట్రస్ట్ తీసుకుంటుందని ప్రకటించారు. ఈ వ్యాఖ్యలపై డ్రాగన్ కంట్రీ తీవ్రంగా రియాక్ట్ అయింది. దలైలామా చెప్పినట్లు పునర్జన్మ జరగదని, ఇది ఏడు వందల ఏళ్లపాటు కొనసాగుతున్న పరంపర అని, దీనిపై నిర్ణయం తీసుకునే అధికారం తమ దేశానికే ఉందని చైనా వాదిస్తోంది. దలైలామా వారసుడి ఎంపిక చైనా ప్రభుత్వ ఆమోదంతోనే జరుగుతుందని, పద్దెనిమిదవ శతాబ్దంలో క్వింగ్ రాజవంశం ప్రవేశపెట్టిన గోల్డెన్ అర్న్ పద్ధతిని తప్పనిసరిగా అనుసరించాలన్నది చైనా వాదన. ఈ పద్ధతి ప్రకారం దలైలామా వారసుడు ఎవరు అనేది చీటీల ద్వారా డిసైడ్ చేస్తారు. ఒక బంగారు పాత్ర నుంచి చీటీలు తీసి ఎంపిక చేసి ఆ తర్వాత చైనా ప్రభుత్వ ఆమోదంతో దలైలామా ఎవరు అనేది నిర్ణయించడమే గోల్డెన్ అర్న్ విధానం. గతంలో ఇలానే జరిగిందని, ఇప్పుడు కూడా ఇలానే జరగాలి అన్నది చైనా పట్టుదల. నిజానికి రెండు వేల ఏడులోనే గోల్డెన్ అర్న్ పద్ధతిని చైనా చట్టబద్ధం చేసింది.
దలైలామా వారసుడి ఎంపిక విషయంలో విదేశీ వ్యక్తులు, సంస్థల జోక్యాన్ని పూర్తిగా నిషేధించింది. పద్నాలుగవ దలైలామా ఎంపిక కూడా ఈ సంప్రదాయాలకు అనుగుణంగానే జరిగిందని చైనా పదే పదే చెప్తోంది. అయితే చైనాకు దలైలామా వరుస షాకులిస్తున్నారు. నెక్స్ట్ లామా ఎవరు అనేది నిర్ణయించే అధికారం గార్డెన్ పోడ్రోంగ్ ట్రస్టుకు మాత్రమే ఉంటుందని చెప్తున్నారు. ఇక్కడే వివాదం రాజుకుంటోంది. బౌద్ధుల గురువు ఎంపిక కోసం బంగారు కలశం విధానం పదిహేడు వందల తొంభై మూడులో మాత్రమే ప్రవేశపెట్టారు. దీనికి ముందు ఎనిమిది మంది దలైలామాలు సాధారణంగా ఎంపికయ్యారు. మత గురువును సెలెక్ట్ చేయడానికి బంగారు కలశం అవసరం లేదని బౌద్ధులు అంటున్నారు. మతాన్ని నమ్మని చైనా దలైలామా పునర్జన్మ విషయమై రాజకీయ జోక్యం చేయాలని చూస్తుందనే వాదన వినిపిస్తోంది. నిజానికి తన వారసుడు భారత్లోనే జన్మిస్తారని దలైలామా రాసిన పుస్తకంలో అభిప్రాయపడ్డారు. బౌద్ధ సంప్రదాయాలలో పునర్జన్మ అనేది ధార్మిక గురువుల దర్శనం, తపస్సు, సంకేతాల ఆధారంగా గుర్తించే ప్రక్రియ. చైనా విధానం దీనికి విరుద్ధంగా ఉంది. దలైలామా వారసుణ్ణి ఎవరు నిర్ణయించాలి అనే అంశంపై వివాదం రోజురోజుకు ముదురుతోంది. దలైలామా నిర్ణయమే ఫైనల్ అని భారత్ అంటుంటే మీ జోక్యం ఏంటి అన్నట్లుగా చైనా వార్నింగ్ ఇస్తోంది. దీంతో వివాదం రోజురోజుకి ముదురుతోంది.
తాము ఒప్పుకుంటేనే కొత్త దలైలామా అని చైనా, లేదు లేదు ఆ అధికారం తనకే ఉందని ప్రస్తుత దలైలామా. ఇలాంటి పరిస్థితుల్లో వారసుడు ఎవరు అనే దానిపై వివాదం నడుస్తోంది. అసలు చైనా ఎందుకు ఇంత పట్టుదలతో ఉంది? ప్రస్తుత దలైలామా ప్రయత్నాలు దేనికి? అసలు దలైలామా ఎవరు? చరిత్ర ఏం చెప్తోంది? గతంలో ఎలా ఎంపిక చేసేవారు? ఇప్పుడు పరిస్థితి ఎందుకు వివాదంగా మారుతోంది? Take a look.
Dalai Lama అనేది పేరు కాదు, ఒక బిరుదు. నిజానికి ఈ పదం టిబెట్ది కాదు, మంగోలియన్లది. దలై అంటే సముద్రం, లామా అంటే ఆధ్యాత్మిక గురువు అని. ప్రస్తుతం దలైలామాగా ఉన్న వ్యక్తి పేరు టెన్జిన్ గ్యాట్సో. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో టిబెట్లోని ఓ చిన్న గ్రామంలో జన్మించారు. ఈయన పద్నాలుగవ దలైలామా. పంతొమ్మిది వందల యాభైలో పదిహేను సంవత్సరాల వయసులో అధికారికంగా దలైలామా పదవి చేపట్టారు. చైనా ప్రభుత్వంతో వచ్చిన వివాదాల కారణంగా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో భారత్కు వలస వచ్చారు. అప్పట్నుంచి హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాలలోనే నివాసం ఉంటున్నారు.
ప్రస్తుతం ఆయన వయసు తొంభై ఏళ్లు. వారసుడు ఎవరు అనే దాని చుట్టే వివాదం నడుస్తోంది. నిజానికి ఒక దలైలామా చనిపోయిన తర్వాత తిరిగి ఎక్కడ పుట్టాడో తెలుసుకోవడానికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ప్రకృతి అందించే ఎన్నో శకునాలు, సూచనల ఆధారంగా బౌద్ధ ప్రతినిధులు చాలా దూరం వెళ్లి లామా కోసం వెతుకుతారు. టిబెటన్ బౌద్ధంలో దలైలామా తర్వాతి స్థానంలో ఉండే వ్యక్తి పంచన్ లామా. పంచన్ అంటే గొప్ప పండితుడు. పదిహేడవ శతాబ్దం నుండి ఈ పరంపర మొదలైంది. మత గురువుగానే కాకుండా తర్వాత దలైలామాలను ఎంచుకోవడంలో వీరిది కీలక పాత్ర. పంచన్లామా ఎంపికలోనూ చైనా జోక్యం ఉంటుంది. బంగారు పాత్రలో చీటీల ద్వారానే ఎంపిక చేయాలని పట్టుబడుతోంది. ఇద్దరి ఎంపికలోనూ చైనా పట్టిన పట్టు వీడడం లేదు. వివాదానికి కారణమవుతోంది.
టిబెటన్ బుద్ధిజం సాంప్రదాయంలో ఒక కీలక అంశం అంశం ఏంటంటే, చనిపోయిన దలైలామా మళ్ళీ పునర్జీవిస్తా మళ్ళీ పునర్జన్మ ఉంటుంది. ఆయన్ని మిగతా మంక్స్ గుర్తించి చిన్న వయసులోనే స్పిరిచువల్ ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ దలైలామాగా నియమించడం జరుగుతుంది. అయితే చైనా ఏం వాదిస్తోందంటే, సాధారణంగా దలైలామా అనేవాళ్ళు ఆ మళ్ళీ పునర్ పునర్జన్మ వచ్చినప్పుడు వాళ్ళు టిబెట్లోనే పుడతారు. కాబట్టి ఆ నెక్స్ట్ దలైలామా ఎవరు అన్నది మేమే నిర్ధారి మేమే నిర్ధారిస్తామని చైనా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ నాయకులు చెప్పడం జరుగుతుందండి.
దలైలామా చనిపోయిన తర్వాతే ఆయన వారసుడిని ఎంచుకుంటారు. దలైలామా అంత్యక్రియల తర్వాత అక్కడి పొగ కదిలే దిశ, చిన్నారి లామా తల్లిదండ్రులకు వచ్చే కలలు, ప్రకృతిలో వస్తున్న మార్పులు లాంటి ఎన్నో సూచనల ద్వారా గుర్తిస్తారు. ఇప్పుడైతే పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. దలైలామా పంచన్ లామాను తానే ఎంచుకోవాలని చైనా పట్టుదలతో ఉంది. తన కీలు బొమ్మలనే లామాలుగా నిర్ణయించాలని ప్లాన్ చేస్తోంది. దీన్ని అడ్డుకోవాలనే పట్టుదల దలైలామాలో కనిపిస్తోంది. మొదట్లో దలైలామా, పంచన్ లామాతో పాటు బౌద్ధ ప్రముఖుల ఎంపికలో రాజులు, రాజ్యాలు, ప్రభుత్వాల ప్రమేయం ఉండేది కాదు. అయితే పదిహేడు వందల తొంభై మూడులో క్వింగ్ వంశపు రాజు ఓ విచిత్రమైన ఆచారాన్ని మొదలుపెట్టారు. ఒక లామా చనిపోయిన వెంటనే ఆ విషయాన్ని రాజస్థానానికి కబురు పంపాలని, అతని వారసునిగా ఒకరినే కాకుండా కొన్ని పేర్లను సూచించాలని, ఆ పేర్లను ఓ బంగారు పాత్రలో వేసి లాటరీ తీయాలని నిర్ణయించారు. అదే గోల్డెన్ అర్న్ పద్ధతి. ఇప్పుడు చైనా చెప్తోంది ఇదే. నిజానికి పది, పదకొండు, పన్నెండవ దలైలామాలను ఈ లాటరీ ద్వారానే ఎంచుకున్నారు. చైనాలో కమ్యూనిస్టు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ నిబంధనను అమలు చేయడంతో పాటు దలైలామా ఎంపికను మరింత కఠినతరం చేశారు. చైనా ప్రభుత్వ అనుమతి, పర్యవేక్షణ లేకుండా లామాను సెలెక్ట్ చేయొద్దని హెచ్చరించారు.
ప్రస్తుత దలైలామా తర్వాత ఎవరు అన్నదాని చుట్టే వివాదం నడుస్తోంది. ఎంపిక ప్రక్రియ చైనా చేతుల్లోకి వెళ్లొద్దని దలైలామా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకో ఇరవై ముప్పై ఏళ్లు బతకాలని ఉందనేది అందుకే. అయితే చైనా మాత్రం తమదే అధికారం, తమ అనుమతితోనే అంతానంటోంది. దీంతో వివాదం రోజురోజుకీ ముదురుతోంది.